వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్, ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే పద్నాలుగవ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. పద్నాలుగవ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే పద్నాలుగవ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. పదిహేనవ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే పద్ పదిహేనవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి పదిహేను నుండి సింహమందు సంచరిస్తారు. ఇక పదహారవ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. పదహారవ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి పదిహేడవ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి పదిహేడవ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది నాలుగు గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము రెండున్నర రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో సెప్టెంబర్ నెల ఏడవ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా గ్రహ మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ధనురాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఉండేటువంటి ఫలితాలను కనుక పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి కుజబలం పెరుగుతోంది. ఇది ప్రధానమైనటువంటి విషయం.
అలాగే గ్రహణం తాలూకు శుభ ఫలితాలు వస్తూ ఉన్నాయి. తృతీయము ఉపచయ స్థానమందు ధనురాశి వారికి ఈ చంద్రగ్రహణం ఊహించనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇది ప్రధానమైన విషయం. రవి యొక్క బలం నాలుగు నెలల తర్వాత రవి యొక్క బలం పెరగబోతూ ఉన్నది. ఇది ప్రధానంగా అనుకూలించేటువంటి అంశం. శుక్రబలం ఉన్నది, గురుబలం ఉన్నది. అంటే మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ సెప్టెంబర్ మాసంలో ధనురాశి వారికి చాలా ఉపయుక్తమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయి. ఇది నిజంగా చెప్పాలి అంటే చాలా కాలం తర్వాత ధనురాశి వారికి వచ్చినటువంటి ఒక మంచి అవకాశం. మధ్య మధ్యలో ధనురాశి వారికి కొన్ని అవకాశాలు వచ్చినా ఈ గ్రహాల తాలూకు పీడ అధికంగా ఉండడం, ప్రత్యేకించి అర్ధాష్టమ శని యొక్క స్థితి, మరలా ఆయన వక్రించిన దగ్గర నుండి కొంతలో కొంత పరిస్థితులు సద్దుమణుగుతూ ఉండేటువంటి తరుణంలో మరి అదే వక్రగతిలో శని ఉన్నప్పుడు ఆయన తృతీయ స్థాన స్థిత ఫలితాలను ఇస్తూ తృతీయంలో ఉండేటువంటి రాహుకి చంద్రుడికి సంబంధించినటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉపచయ స్థానంలో ఊహించినటువంటి జాక్పాట్ని ఇస్తుంది. నేను ఆ మాట మాట్లాడను ఎప్పుడు, జాక్పాట్ అన్న మాట మాట్లాడను. ఎందుకు? కష్టపడకుండా ఏది రాదు. కానీ ఈ రాహు ఇచ్చేటువంటి ఫలితాలు ఇలాగే ఉంటాయి. అసలు మాయ కింద వస్తుంది, ఎలా వస్తుంది? పదవి వస్తుంది, డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, కుటుంబంలోకి ఏదైనా మంచి వస్తుంది. ఎంత పాజిటివిటీ పెరుగుతుందంటే మీరు ఖచ్చితంగా వచ్చే మాస ఫలితాల్లో దీన్ని గుర్తుపెట్టుకుని కామెంట్ రూపంలో రాయండి. ఎందుకంటే నేను ఏదైనా సరే ఒకటి మనం ఎంతవరకు జరిగింది అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. ఇది గోచారమే, జాతకమే ప్రధానం అయినప్పటికీ కూడా ఇటువంటి గ్రహణాల సమయంలో ఒక్కసారిగా టర్న్ అవుతుంది ఫేట్. జాక్పాట్ అనేటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు, అది ఇటువంటి వాటికి అన్వయం అవుతుంది. ధనురాశి వారికి ఇది చాలా గొప్ప సమయము. ఈ సెప్టెంబర్ నెల అద్భుతమైనటువంటి కాలము. ఎందువల్ల అంటే అటు రవి యొక్క బలం పెరగడం, కుజుడు లాభస్థాన స్థిత గ్రహం, అటు ప్రభుత్వపరమైనటువంటి భూ సంబంధమైనటువంటి అంటే భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. భూమి అంటే పొలం అయి ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ అయి ఉండొచ్చు, చెరువుల వ్యాపారం అయి ఉండొచ్చు, మైనింగ్ అయి ఉండొచ్చు, లేదు దాని పేరేంటి మన నర్సరీస్ అయి ఉండొచ్చు. ఇలా ఏదైనా భూ సంబంధమైనటువంటి ఆదాయ వనరులు కలిగి ఉండేటువంటి ధనురాశి వారికి విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. ఆ పనుల్లో ఆ జాప్యత తొలగిపోయి అంత పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు. అలాగే గ్రహస్థితిలో అటు తృతీయ స్థానంలో గ్రహణం పడుతోంది. ఉపచయ స్థానం సహజేన వదేచ్ఛాదా పక్ష విక్రమ సోదరాన్ చమూపతిత్వం తేజస్య దక్షిణం కర్ణమేవ చన్నారు. ఒక గొప్ప పట్టు దొరుకుతుంది. దేనిలోనండి మీరు దేనిలో అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి చదువుకునేటువంటి వాడికి చదువులో పట్టు దొరకడం, ఉద్యోగంలో, వ్యాపార పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏదో ఒకటి మీకు మీ ఉన్నటువంటి ఫీల్డ్లో ఒక పట్టు, ఒక ఆసరా, దాన్ని బట్టి పైకి ఎదగలుగుతాం. ఇప్పుడు చూడండి, ఓ చిన్న సన్నజాజి అట్టుకి ఒక తాడు కట్టామనుకోండి, ఇంకా అక్కర్లా, ఆటోమేటిక్గా అదే దిగిపోతుంది. అలా ఒక ఆసరా దొరుకుతుంది. దాని ద్వారా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గ్రహ సంపత్తి సెప్టెంబర్ మాసంలో ధనురాశి వారికి పూర్తి స్థాయిలో అనుకూలిస్తోంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తం అవడానికి ఎక్కువగా ఈ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, వైష్ణవ క్షేత్ర సందర్శనం చేస్తూ ఉండండి. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తం. స్వస్తి.